లేడీస్కు జెంట్స్కు ఈ మధ్య కాలంలో జుట్టు బాగా ఊడిపోవటం అనేది కామన్ అయిపోయింది కదా.
కదా.
జుట్టు ఊడిపోవటం తగ్గుతుంది అని చెప్పి చాలా మంది లేడీస్ హెయిర్ స్పా పెట్టించుకుంటున్నారు పార్లర్కి వెళ్ళి. నన్ను మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేసి నేను చెప్పినట్లుగా యూస్ చేయండి.
మరి డి
కుచ్చులు కుచ్చులుగా ఊడిపోయే జుట్టు కూడా ఊడటం స్టాప్ అయిపోతుంది.
ఎలి
అలోవెరా జెల్ను తయారు చేసి పెట్టుకోమని చెప్పాను కదా, ఆ అలోవెరా జెల్ను చక్కగా తలకు స్నానం చేసే ఒక గంట ముందు వారానికి ఒకసారి కనుక పెట్టినట్లయితే ఫస్ట్ టైంలోనే మీకు నైంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది.
కు
జెల్ను ఎలా అప్లై చేయాలి అంటే తలకు బాగా పట్టించి కుదుర్ల వరకు కూడా చక్కగా పట్టించాలి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా.
జుంది
హెయిర్కు మసాజ్ చేయటం అనేది మస్ట్ అండ్ should.
కుండా
ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా అప్లై చేశాక మసాజ్ చేసి హెయిర్ను మొత్తం టైట్ చేసి ఒక గంట తర్వాత స్నానం చేయండి.
డి
జుట్టు ఊడిపోయే సమస్య నుంచి ఒత్తుగా జుట్టు పెరగటం గమనిస్తారు.
రు
హెయిర్ ఫ్రీజీగా ఉన్నా కానీ చక్కగా మీకు ఫ్రీజీనెస్ అనేది తగ్గిపోయి చాలా సాఫ్ట్గా హెయిర్ ఉంటుంది. అలోవెరా చెట్టు అందరి ఇంటి దగ్గర ఉంటుంది కదా, ట్రై చేయండి, ఏం పోతుంది.
ఎల్ది నాది
న్యాచురల్గా దొరికే వాటిని ఎక్కువగా ఉపయోగించడానికి ట్రై చేయండి, కెమికల్స్ యూజ్ చేశాక కామెంట్ చేయండి.
వాడద్దు.